గత కొన్ని సంవత్సరాలుగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ని అందిస్తూ ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దిన మన గ్లోబ్ స్కూల్ ఇప్పుడు the globe junior college ని ప్రారంభించింది. ఎక్స్పర్ట్స్ పర్యవేక్షణలో I I T, main and advanced, A P EAPCET, NEET వంటి కోర్సులతో పాటు ఇంటర్ ఎంపీసీ, బైపీసీలలో అడ్మిషన్స్ జరుగుతున్నవి. నాణ్యమైన విద్య, ఒత్తిడి లేని విద్యాభ్యాసం, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
భూమాత ఎస్వీఎన్ స్వప్నలోక్ బ్రోచర్ విడుదల. విశాఖపట్నం భూమాత ఎస్వీఎన్ గ్రూపుల సంయుక్త నూతన వెంచర్ భూమాతాస్ ఎస్పీఎన్ స్వప్నలోక్ బ్రోచర్ను విశాఖలోని రుషికొండ సాయి ప్రియా రిసార్ట్స్లో ఆదివారం విడుదల చేశారు. ఈ వెంచర్ విజయనగరం జిల్లా తాటిపూడి వద్ద సుమారు రెండు వందల ఎకరాల్లో ఐదు ఫేజ్లలో పదహారు వందల యాభై ఫ్లాట్లు వీఎంఆర్ఏ అనుమతితో అందరికీ అందుబాటు ధరల్లో ఉంటాయని భూమాత managing director Talluri Purnachandrarao, SVN group chairman Srinivas తెలిపారు. రియల్ ఎస్టేట్ చరిత్రలో ఎవ్వరు ఇవ్వని క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్ సదుపాయాలు ఇందులో ఉంటాయన్నారు. ఈ వెంచర్ పూర్తిగా ఒక థీమ్డ్ ప్రీమియం రెసిడెన్షియల్ మెగా ప్రాజెక్టుగాను కస్టమర్స్ కు విశ్రాంతి, వినోదం ఇచ్చే భారీ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్లో ఇదే మొదటిదన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ తాళ్లూరి శివాజీ, కిరణ్ శంకర్ గోప్తాలో పాటు సుమారు పదిహేను వందల మంది మార్కెటింగ్ సభ్యులు పాల్గొనడం జరిగింది.
ఒకసారి వెళ్ళినప్పుడు భోజనం కానీ అక్కడ ఉండడానికి వండే ఉండేటట్టుగా ప్రతి లేఅవుట్లో కూడా క్లబ్ హౌస్గా ప్లాన్ చేస్తున్నాం. అలాగనే అంతకంటే ఇప్పుడు స్వప్నలోకలో ఒక దగ్గర దగ్గర forty rooms, next housing, next అక్కడ ఉన్న ఇందాక చెప్పారు ఏపీలోని ఎక్కడా లేని అక్కడ ఉన్న బోట్ షికార్స్ కానించి ఇండియాలో ఎక్కడ వరల్డ్ ఫేమస్ అని కూడా ప్లాన్ చేస్తూ నెక్స్ట్ నిజంగా కూడా ఆ ప్రాజెక్ట్ చూస్తే రాబోయే రోజుల్లో నెక్స్ట్ ఇది ఇప్పుడున్న డబల్ రోడ్డు ఫోర్ వే చేసేటట్టు మొన్ననే సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ ఓకే చేసేసారు. నెక్స్ట్ అలాగనే అక్కడ ఉన్న తాటిపూడి రిజర్వాయర్లో కూడా బోట్ షికార్తో పాటు అక్కడ క్లబ్ హౌస్తో అక్కడ గవర్నమెంట్ కూడా టూరిజం కూడా ప్లాన్ చేస్తూ దానికి ఎంతో సపోర్ట్గా ఆ ఏరియాకి, ఎందుకంటే ఫోర్ వే వేస్తున్నారంటే అక్కడ దగ్గరలో ఉండే రూ అరకు కావచ్చు, ఆ దగ్గరలో అక్కడ టూరిజం ప్రాజెక్టుగా చేసేటట్టు ప్లాన్ చేస్తూ ఉన్నారు. అలానే మీకు ఎనీ టైం ఏ కస్టమర్స్ వచ్చినా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఆ ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేయడానికి మా హెడ్స్ మీకు అన్ని రకాలుగా సపోర్ట్ ఉంటారు. ఆ హెడ్స్కి ఏది చెప్పినా మీకు ఏదైనా ఎప్పుడైనా రెస్పాన్స్ కానీ లేని పక్షంలో ఎనీ టైం మీ హెడ్ ఆఫీస్కి వచ్చేసి ఏదైనా ప్రాబ్లమ్స్ కూడా అడగవచ్చు. ఏంటి వర్క్ విషయంలోనే ఎలాంటి ఏదన్నా కూడా, ఎందుకంటే కస్టమర్స్ ఇప్పుడు చాలా రూపాయి రూపాయి పొదుపు చేసి జాగ్రత్తగా ఉంటారు కాబట్టి వాళ్ళకి మా కంపెనీ కూడా అండదండగా ఉండాలంటే కాబట్టి మా మార్కెట్ హెడ్స్ కూడా మీకు ఫుల్ సపోర్ట్గా ఉంటారు, ఫుల్ కోఆపరేషన్గా ఉంటారు. దానికి ఎనీ టైం కూడా భూమాత మీకు అండదండలుగా ఉంటూ జాగ్రత్త చేస్తుంటూ, నేనేంటంటే స్పీకర్గా కాదు వర్క్గా నేను చూపిస్తాను. చెప్పే విధానాలు మా మన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అక్కడ పొజిషన్ ఎలా ఉంది ఏంటి అనేది నేను చేస్తే మీరు ఇక అక్కడ ప్రజెంటేషన్ చేయటానికి మీరుంటారు. మీకు రెండు కళ్ళుగా ఉన్నాను, వర్క్ చేయటానికి నేనున్నాను. ఇక మీకు ఏదున్నా కూడా అండదండగా మీరున్నారు. హ్యాపీగా మీరు ఫాలోఅప్ చేసుకోవచ్చు. Thank you, thank you. మంత్కి ఒకటి చేస్తూ ఇయర్ వచ్చాకల్లా కనీసం ట్వంటీ థర్టీ ల్యాక్స్ అన్నా మీరు చేసుకునే సదుపాయంగా నేను, అలాగనే నేను లేఅవుట్స్ వేసే విధానము, వేసే ప్లాన్స్ అందరిలాగా కాకుండా నేను మీకు లేఅవుట్లోకి పోగానే మీకు పర్వాలేదు అనిపించేటట్టుగా నేను వర్క్స్ చేసి అనుకోకుండా ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ నేను అక్కడ పోగానే పర్వాలేదు ఈ లేఅవుట్ మా మా మార్కెట్ టీమ్స్ మా బ్రదర్స్ చెప్పింది కరెక్టే అనేటట్టుగా నేను మీకు ఫుల్ సపోర్ట్గా ఉండేటట్టుగా నేను ప్రతి లేఅవుట్ కూడా చేసేటట్టు ప్లాన్ చేస్తున్నాను. అట్లా మీకు పోగానే రిజల్ట్ ఉండేటట్టుగా, అంటే కస్టమర్స్ పోగానే మీకు అనుకోకుండా ఆ ఒక కస్టమరు రూపాయి రూపాయి పొదుపు చేసి పోగానే కొనొచ్చా కొనకూడదా, కొనొచ్చా కొనకూడదా అనే ఆలోచనతో ప్రతి కస్టమర్ ఉంటాడు. ఆ కస్టమర్స్ ఉండ ఉంటే దానికి నేను ఉపయోగపడాలంటే ఓకే చేయించాలంటే నేను లేఅవుట్లో రూపురేఖలు నెక్స్ట్ లైఫ్ లాంగ్ పర్వాలేదు. అలాగనే ఇంతకుముందు నేను వేసిన లేఅవుట్స్ ప్రతి లేఅవుట్ కూడా త్రీ థౌజండ్ ఎంఎం నుండి ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ ఉంది. అలాగనే ఇటనక తాలూరు టౌన్షిప్ పో పోలుపల్లిలో నియర్ పక్కనున్న లేఅవుట్లు మొత్తం కూడా ఫిఫ్టీన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ అమ్మే లేఅవుట్స్ మన ఏరియా ఆ ఏరియాలో మన ఒక్క లేఅవుటే థర్టీ థౌజండ్ అమ్ముతున్నాం. ఇప్పటికి పక్కన ఏ లేఅవుట్ కూడా రేట్ లేదు, మన లేఅవుట్లో ఉంది. అంటే మన కస్టమర్స్కి చెప్పుకునే విధానం, మనం చేసే పని. నెక్స్ట్ రీసెంట్గా మళ్ళీ ఇంకో కస్టమర్ని, ఆ కస్టమర్ పక్కన పర్వాలేదు భూమాత, భూమాతలో కొనవచ్చు, కొనే ఆలోచనగా నేను మీకు అండగా ఉంటూ ప్రతి లేఅవుట్లో కూడా రూపురేఖలు. నెక్స్ట్ కస్టమర్ రాగానే ఒక లేఅవుట్ పోగానే నా అక్కడున్న సైటింగ్ ఛార్జీల కాడ నుంచి ఒక గుమస్తాలాగా ఉండేటట్టుగా, అలాగనే ప్రతి కస్టమర్ వచ్చేటప్పుడు కూడా నేను ఒక ఎండీగా కాకుండా ఒక గుమస్తాలాగానే నేను ఒక రెస్పాన్స్ రెస్పెక్ట్గా ఉండేటట్టుగా ఉంటాను. అప్పుడు మీకు సేల్ చేయటానికి కానీ లేదు వాళ్ళ హెల్ప్గా ఉండటానికి కూడా మీరు కంపెనీ అంత అండదండగా మీకు హెల్ప్గా ఉండేటట్టుగా ఏర్పాటు చేస్తున్నాను. ఏది కూడా మీకు one year two years sale అయిపోయిన తర్వాత ప్రతి కస్టమర్స్ మా ప్రాజెక్ట్లో మా ప్లాట్ ఎలా ఉంది అంటే అక్కడ లేఅవుట్లోనే ఒక ఇన్ఛార్జిని పెడుతున్నాను ప్రతి లేఅవుట్కి. ఆ ఇన్ఛార్జి ఫోన్ నెంబరు అక్కడ బోర్డు మీద పెడతాను. ఆ అతనే పోయి చూ ఎలా ఉందో ఆ లొకేషన్లో రేట్ రేట్ ఎలా ఉంది అంటే డెవలప్ ఎలా అవుతుంది, నెక్స్ట్ అలానే ఏదైనా మొక్కలు వేసుకోవాలన్నా, కస్టమర్స్ ఏదైనా రెస్పాన్స్ ఉండాలన్నా, కస్టమర్స్ ప్రతి మంత్ పై చూసుకున్నప్పుడు వాళ్ళకి ఫుడ్ కానుంచి ప్లానింగ్ కూడా నేను చేయడానికి వీలుగా ఉన్నాను. ఎందుకంటే టూ త్రీ ఇయర్స్ అయిన తర్వాత నా నేను కొన్న రూపాయి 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 పొదుపు చేసి ఆ కస్టమర్స్ వన్ ఇయర్ తర్వాత ఆ లేఅవుట్లోకి పోతే పర్వాలేదు అనేటట్టుగా మెయింటెనెన్స్ కూడా అలా చేసేటట్టుగా భూమాత చేస్తుంది.
కల్పించినటువంటి కంపెనీ ఇవాళ భూమాత. ఇవాళ ఇటువంటి భూమాతలో చదువుతో సంబంధం లేదు, ఏజ్తో సంబంధం లేదు. అదేవిధంగా ఇక్కడ ఎటువంటి అర్హతలు లేకపోయినా కూడా మనం బిఎండబ్ల్యూని స్థాపించి ఆ బిఎండబ్ల్యూలో అనేక ట్రైనింగ్ మెలకువల్ని ఎక్కడో బ్రోకర్గా బ్రతికేటువంటి వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి మన మిత్రులు చెప్పినట్టు అబద్ధం ఆడొద్దు, నీతిగా నిజాయితీగా మీ ఫ్యామిలీలతో మీరు ఉన్నతంగా ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని సక్సెస్ఫుల్ గా ఒక బిజినెస్ మ్యాన్ గా బ్రతకాలి అంటే ఇక్కడికి వాళ్ళు వచ్చినటువంటి న్యూ టీం కూడా ఆలోచించండి. హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని అందరినీ కూడా లక్షాధికారులు చేసే బాధ్యత ఓన్లీ వన్ భూమాత ఒక్కటి మాత్రమే తీసుకుంటుంది.
నుంచి విశాఖపట్నం, యావత్ విశాఖపట్నం కూడా ఒక ప్రభంజనంలా మారిపోతుంది. ఒక్కసారి బ్రోచర్స్ మరొక్కసారి దయచేసి పైకెత్తండి అందరూ ఒక్కసారి. Thank you, thank you very much. So మిత్రులందరికీ కూడా ఒక చక్కని బుక్లెట్. ఈరోజు చాలా మంది రియల్ ఎస్టేట్ కంపెనీస్ క్లిప్పింగ్ కూడా తయారీని మనం చూపించే ప్రయత్నం చేసినటువంటి ఎస్వీఎన్ గ్రూప్ వారికి నిజంగా ధన్యవాదాలు. ఎందుకంటే కూడా ఖచ్చితంగా కస్టమర్స్ కి నెరవేర్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అలాగే రియల్ ఎస్టేట్ చరిత్రలో మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను, డబ్బు అనేది మన జీవితాల్లో ఒక మూలమైనది. కానీ డబ్బుతో పాటుగా ఒక ప్రాజెక్ట్ ద్వారా మంచి అనుభూతిని కస్టమర్స్కి ఇవ్వగలిగేమనేటువంటి ఆలోచన కూడా మనకు రావాలి. ఇవాళ చాలా వెంచర్స్ భూమాత ద్వారా మనం చేసినటువంటి ప్రతి ప్రాజెక్టులో కూడా ఈ రోజు మనందరికీ కూడా ఈ స్వప్నలోక్ ద్వారా మన సకల సాకారం అవుతుందని గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకటా రెండా మీరు చూసారు, ఈ ప్రాజెక్ట్ లో ఉన్నటువంటి ప్రతి అంశము కూడా చక్కగా కస్టమర్స్ కి కళ్ళకు కట్టిపడేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది ఈ ప్రాజెక్ట్ ద్వారా. వాస్తవం చెప్పాలంటే ఇది ఒక రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ కాదండి, ఇది ఒక థీమ్డ్ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్. ఒక లేజర్, ఒక ఎంటర్టైన్మెంట్ తో కూడుకున్నటువంటి ఒక రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ గా, ఒక మెగా టౌన్షిప్ గా దీన్ని తయారు చేసినటువంటి పరిస్థితి ఇక్కడ మనకి ఖచ్చితంగా కనబడుతుంది మనకి. అట్లాగే ఇందులో ఇప్పటి వరకు కూడా ఎవరూ చూడనటువంటి ఒక నిర్మాణ శైలిని వాళ్ళు ఇక్కడ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకుంటున్నారు. అలాగే పచ్చని చెట్లు, కొండల నడుమ ఏ విధమైనటువంటి పొల్యూషన్ లేని వాతావరణంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. అన్ని రకాలైనటువంటి ఈవెంట్స్ ని మనం ఇక్కడ జరుపుకునేటట్టుగా పదివేల చదరపు గజాలను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇంతవరకు రియల్ ఎస్టేట్ చరిత్రలో ఎక్కడా లేని విధంగా డైరెక్ట్ ఓపెన్ డ్రైవింగ్ థియేటర్ కూడా ఈ లేఅవుట్ లో ఏర్పాటు చేయడం ఇది ఒక గొప్ప ఫీచర్ గా మనం చెప్పుకోవచ్చు. ఇది ఓపెన్ డ్రైవింగ్ థియేటర్. ఇది డైరెక్ట్ గా కారులో వెళ్ళి అక్కడే కూర్చుని కారులోంచే మనం సినిమాలు చూసుకునేటువంటి ఫెసిలిటీ ఉంది. అలాగే ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి ఏడు వండర్స్ ని ఇక్కడ ఒక విండోస్ టు the world అని పెట్టి ఒక ఎగ్జిబిషన్ గా వాళ్ళందరికీ కూడా వాటిని చూపించే ప్రయత్నం కూడా ఇక్కడ జరుగుతుంది. మరి దాంట్లో ప్రధానంగా చెప్పాలంటే ఐఫిల్ టవర్, ఫ్రాన్స్ లో ప్రసిద్ధ ప్రసిద్ధ ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఒక స్మారక చిహ్నం ఇది. దీన్ని పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అలాగే లీనింగ్ టవర్ ఆఫ్ పీసా, ఇటలీలో ఉన్నటువంటి ప్రఖ్యాతమైనటువంటి లీనింగ్ టవర్ ఇది. అంటే వంకర పడినటువంటి టవర్ గా ఇది కనపడుతుంది ఇది. అట్లాగే దీంతో పాటుగా ఇక్కడ బిగ్ బెన్, యునైటెడ్ కింగ్డమ్ లోని లండన్ నగరానికి గుర్తుగా నిలిచినటువంటి ప్రఖ్యాత గడియారం టవర్ ఇది. అలాగే ఆర్క్ డే ట్రయంఫ్, ఫ్రాన్స్ లో ఒక ప్రసిద్ధ చారిత్రాత్మకమైనటువంటి స్మారక చిహ్నం ఇది కూడా. ఐదు సంవత్సరాల ఇరవై వేల రూపాయలు ఖచ్చితంగా వెళ్తుందని నేను ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అభివృద్ధి చూసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా దానికి పెట్టేటువంటి రేటు వేరే. కాబట్టి ఈ రోజు ఎవరైతే డెవలప్మెంట్ స్టేజ్ లో ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్ ని ముందుగా కొనుక్కోగలుగుతారో వారికి ఇది ఒక ఇనీషియల్ ఆఫర్ ప్రైస్ గా మీరందరూ కూడా దాన్ని అభివర్ణించవచ్చు. అట్లాగే గౌరవనీయులైనటువంటి ఎండి గారు, మేమందరం కూడా సార్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్, ఇప్పుడు ఈ పదివేల రూపాయల రేట్ పెట్టినటువంటి వెంచరు త్రీ మంత్స్ టైం ఇచ్చారు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. ఒకవేళ ఎవరైనా కస్టమర్ నా దగ్గర డబ్బు ఉంది, నేను ఇమీడియట్ గా రిజిస్ట్రేషన్ చేసుకుంటానంటే పెద్ద మనసుతో సార్ మనకి ఇచ్చినటువంటి అద్భుతమైన ఆఫర్ ఏంటంటే వన్ మంత్ మీరు టైం తీసుకోండి, నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కే ఇస్తానని చెప్పి మనందరికీ కూడా తెలియజేయడం జరిగింది.
సో నిజంగా thank you very much our honourable managing director sir. ఎందుకంటే మనకి ఈ సంవత్సరాది ఉగాది మనకి రేపు ఏప్రిల్ మార్చి ముప్పై తారీఖు వస్తుంది. సో చాలా మంది కొత్త సంవత్సరంలో కొత్త కొత్త ఆలోచనలతో ఉంటారు డబ్బులు పెట్టుబడి పెట్టడానికి. సో ఇది ఒక అద్భుత అవకాశంగా తీసుకుని సార్ మీరు వన్ మంత్ లో కనుక ఈ అమౌంట్ పే చేసినట్లయితే గజానికి ఐదు వందలు అంటే సుమారుగా రెండు వందల గజాలకి లక్ష రూపాయల వేరియేషన్ వస్తుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి గిఫ్ట్ గా మీరు అందరూ కూడా కస్టమర్స్ కి తెలియజేసుకుని ఈ వెంచర్ ని మనం ఎంత ఫాస్ట్ గా వీలైతే అంత ఫాస్ట్ గా సేల్ చేసేటువంటి అవకాశం తీసుకోవాలి. ఐదు లక్షలు బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతే ఉందో అది మూడు నెలల్లో మనం రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఇట్లాగా ఈ మూడు నెలల స్కీమ్ అనేది మనం రన్నింగ్ లో పెట్టడం జరిగింది. బట్ ఆఫర్ ప్రైస్ ఎవరికన్నా కావాలంటే నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నది ఒక వన్ మంత్ కి మాత్రమే ఇవ్వడం జరిగింది. కాబట్టి మార్కెటింగ్ పర్సన్స్ అందరూ కూడా దీన్ని ఒక అడ్వాంటేజెస్ తీసుకుని చక్కగా ఈ వెంచర్ ని మనం ఎంత ఎర్లీగా వీలైతే అంత ఎర్లీగా క్లోజ్ చేస్తే ఎస్పీఎన్ గ్రూప్ వారు మరొక వెంచర్ కూడా మనకి ఇవ్వచ్చేమో. డెఫినెట్ గా వారి వెంచర్స్ కూడా మనం ఆ బ్లెస్సింగ్స్ కోరుకుందాము. అట్లాగే ఈ వెంచర్ సంబంధించినటువంటి కమిషన్ బెనిఫిట్స్ కానివ్వండి, ఇతరత్ర మార్కెటింగ్ మిత్రులకు ఎవరికైతే ఆఫర్లు పెట్టడం జరిగిందో వాటికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా రేపు మీ బ్రాంచెస్ లో మీ సీనియర్స్ దగ్గర కూర్చున్నట్లయితే మీ అందరికీ కూడా వాటి అన్నిటి గురించి కూడా తెలియపరచడం జరుగుతుంది.
ఒక పెద్ద ప్రాజెక్టు. అలాంటి ప్రాజెక్టుకి మనం ఈ కార్యక్రమంలో ఎంత షేర్ కావాలి, ఎంత డబ్బు తహతహలాడుతున్నారు. వెంచర్ కూడా చాలా మంచిగా వచ్చింది. హైవే మీద అలా రోడ్లు పక్కన అంత పెద్ద పెద్ద విశాలమైన రోడ్లు. ఆ విధంగా ఎండి గారి యొక్క ఆలోచన ఇలాంటి వెంచర్లు అనేవి మనకు వస్తున్నాయి. ఫ్యూచర్ కూడా మీరు ప్లాన్. My dear friends, ఇదే రైట్ టైం.
లో వెంచర్ ఆవిష్కరణ పండగకు విచ్చేసిన ఈ ధన్యవాదాలు. అయితే ఎంత చక్కటి సంస్థలో నేను కూడా ఒక పార్ట్ అయినందుకు చాలా ఆనందంగా ఈ ముందు ఈరోజు మీ ముందు నిలబడుతున్నాను. ఎందుకంటే మన భూసరాలుగా ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా అటు తెలంగాణలోని ఇటు ఒరిస్సాలోని అతి చక్కటి వెంచర్లు వేసి ఈరోజు మన దగ్గర ఒక రూపాయి పెట్టుకునే కస్టమర్కి పది రూపాయలు ఎట్లా రావాలి, ఈ రోజు మన దగ్గర పెట్టే కస్టమరు వాళ్ళ భావితరాలకి ఈ ఇన్వెస్ట్మెంట్ ఎట్లా ఉపయోగపడాలి, వాళ్ళు ఈ రోజు నా దగ్గర కొనుక్కున్న సైటు తాలూకా విలువ ఎలా పెరుగుతుంది అంటే అది కేవలం నేను ఆ సైటు రూపురేఖల్ని మార్చటంలోనే ఉంది అని అతి మంచి ఆలోచన పెట్టుకొని ప్రతి సైట్ని కూడా చాలా అద్భుతంగా ఎంతో చక్కటి వైవిధ్యాలతో డెవలప్ చేస్తూని, అట్లానే అదే డెవలప్మెంట్స్తో కొన్ని వందల వేల మార్కెటింగ్ సిబ్బంది ఈరోజు తనదైన శైలిలో భూమాతాని నమ్ముకొని ఒక మంచి ప్రొఫెషనల్స్గా తీర్చిదిద్దుతున్న మన భూమాత అధినేత శ్రీ పూర్ణచంద్రరావు గారికి మనందరి తరపున మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఎప్పుడు కూడా ఆయన స్లోగన్ ఒకటే, నేను మాటల మనిషిని కాదు చేతల మనిషిని. ప్రతి రూపాయి కస్టమర్ పెడుతున్నాడంటే అతను వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళ కోసమో చదువుల కోసమో దాచిన డబ్బును మన దగ్గర నమ్మి మన భూమాతలో ఇన్వెస్ట్ చేస్తున్నారంటే రేపు ఎప్పుడైనా సరే వాళ్ళు సంతోషంగా దాన్ని మళ్ళీ నాలుగు రెట్లు డబ్బులు వచ్చి వాళ్ళు అమ్మే విధంగా వాళ్ళ పిల్లల కోసం వాళ్ళ ఫ్యామిలీ కోసం పెట్టాలి తప్పించి ఏ రోజు కూడా వాళ్ళు బాధపడకూడదు అనేది ఆ కస్టమర్ గుడ్ will వల్ల ఈ రోజు భూమాత అంచెలంచెలుగా ఎదుగుతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఒక్కసారి ఎక్కడ ఆయన అడుగు పెడితే అక్కడ లక్ష్మీ తాండవిస్తుంది అనడంలో ఎక్కడ సందేహం లేదు. ఎన్నో వెంచర్స్ ఎన్నో ఒక ఒక టైంలో మేము వెళ్ళినా కూడా సార్ ఇది మేము చెయ్యలేము అని చెప్పేసి, సార్ ఇది అవదేమో అన్న వాటిని కూడా ఆయన అడుగుపెట్టిన మరుక్షణమే దాన్ని రూపురేఖలు మార్చేసి లక్ష్మీ తాండవించి ఈ రోజు ఎన్నో వేల మంది కస్టమర్లకి కూడా వేల మంది కస్టమర్లు కూడా సంతోషంగా ఈ రోజు మళ్ళీ రీసేల్ చేసుకునే విధంగా చేస్తున్న ఒకటే ఏకైక ఒక వెనకాల ఉండి నడిపిస్తున్న శక్తి ఏది అంటే మన తాళ్ళూరి పూర్ణచంద్రరావు గారు. ఒకటే.
ఆత్మ విమర్శకే వదిలేస్తున్నాను. Friends, all the marketing teams, please think it once. మనం ఏం చేస్తున్నాం? మన కళ్ళ ఎదురుగా ఉన్న దాన్ని మనం వదిలేసి ఎక్కడో తెలియని దాని గురించి పరిగెడుతున్నామా? భూమాత అనేది ఒక మంచి ప్లాట్ఫామ్. ఒక కాన్సన్ట్రేషన్ చేసి తీసుకుని you work for only three years, me life change అవ్వకపోతే నా దగ్గర వచ్చి అడగండి. ఇన్ని సంవత్సరాలు మీరు చాలామంది చాలా డిగ్రీలు చేసి, ఇన్ని సంవత్సరాలు టైం వేస్ట్ చేసుకుని, మనీ వేస్ట్ చేసుకుని, చాలా సఫర్ అయ్యి మీరు ఎంత సంపాదించారనేది నేను అడగట్లేదు. You mark a line somewhere, just start doing the activity with Bhumata and then take a turn, change your life. కూడా వెయిట్ చేసుకోవాలనుకుంటే ఇంకా ఏమి అవకాశం ఉండదు. మొన్న కరోనా లాగా అట్లాంటిది ఏదన్నా వచ్చి గట్టిగా దెబ్బ తగిలితే.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది.
ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ